మేడి చెట్టుకు కళ్ళు తాగేందుకు ఎగబడుతున్న జనం. చిన్న కొత్తపల్లిలో ఆసక్తికరమైన ఘటన. ఈత కళ్ళు, తాటి కళ్ళు, ఏప కళ్ళు ఇవన్నీ చూసాం, ఖర్జూర కళ్ళు ఇవన్నీ కూడా చూసాం. కానీ ఇప్పుడు తాజాగా మేడి చెట్టు కళ్ళు, మేడి చెట్టు కూడా కళ్ళు తీస్తున్నటువంటి వైన్యం. దీంతో దాన్ని తాగటానికి, సేవించడానికి జనం అయితే ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. మేడిపండుకు సంబంధించినటువంటి అంశంలో ఎంతో మేలైనటువంటి ఈ మేడిపండు చెట్టుకు తీస్తున్నటువంటి కళ్ళుకు ఎగబడుతూ ఉన్నారు జనము. ఇగో ఇక్కడ కళ్ళు గీసినటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. సాధారణంగా ఈత, తాటి, ఖర్జూర చెట్లకు కళ్ళు గీయడం చూస్తుంటాం. కానీ nagar karnool జిల్లా కొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లి గ్రామంలో నరేందర్ అనే గౌడన్న ఇంటి ముందు ఉన్నటువంటి మేడి చెట్టుకు కళ్ళు గీస్తున్నాడు. దీంతో చుట్టుపక్కల వారు మేడి కళ్ళు రుచి చూశారు. టేస్ట్ కూడా బాగానే ఉండడంతో పాటు ఆ కళ్ళు తాగితే కాళ్ళ నొప్పులు సైతం తగ్గుతాయని వారు చెబుతున్నారు. ఈ విషయం ఊరంతా పాకడంతో ఆ కళ్ళు తాగేందుకు జనం ఎగబడుతున్నారు. ఇక ఇది మెయిన్ ఏంటంటే మెడిసిన్కు ఉపయోగపడుతుంది. కాళ్ళ నొప్పులు తగ్గుతూ ఉన్నాయి ఈ కళ్ళు తాగుతాయి అని ప్రచారం రావడంతో ఆ గ్రామమే కాదు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా క్యూ కడుతున్నటువంటి వైనం. ఇక మేడి కళ్ళు అంటే విపరీతంగా పారే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ చెట్టుకే పాలు కారే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కళ్ళు కూడా వస్తున్నటువంటి నేపథ్యం. దాదాపు ఆ ఊరికి జనానికి మొత్తం కూడా సరిపోయే కళ్ళు రావడంతో ఈ మేడి కళ్ళుకు ప్రజలంతా ఎగబడతా ఉన్నారు. మీకు కూడా ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి తాగొచ్చు.